మారు రూపములు దాల్చుకొని మత్స్యానగరం వెళ్ళి విరాట మహారాజు వద్ద కొలువు ఉంటారు.
అవును దేవి.
మరి మా యొక్క గౌరవాన్ని, మా యొక్క పరువు ప్రతిష్టను మరి నీవు ఎలా కాపాడుతావో అని నీవు నన్ను అడుగుతున్నారు.
మా అభిమానమును ఎలా కాపాడుతావు? అవును దేవి.
దానికి సమాధానం నేను మీరు కూడా సేవాక సావధానముగా దాసి సైరంధ్రి నామాము, సావధానముగా దాసి సైరంధ్రి నామామును భూసతిని కొలచేదా కృష్ణాపురి హరిని, భావంబులో నా తలచేదా కృష్ణాపురి హరిని, భావంబులో నా తలచేదా కృష్ణాపురి హరిని. ఓ నాదా, మీరు ఎవరికి తగినట్టు వారు మారు రూపములు దాచుకొని ఇప్పుడే చెప్పిన లొల్లి పెట్టద్దని మీరు పేర్లు పెట్టుకుని వెళుతున్నారు. అంటే నేను ఏ రీతిగా వెళుతానంటే ఆ సుదేష్ణ గారి దేవి వద్ద, ఆ మహారాణి వద్ద నా పేరు మాలిడి జాతికి చెందిన దానిను సైరంధ్రి అని పేరు పెట్టుకొని
మహారాణి వద్ద సైరంధ్రి అనే పేరు, కులము మాలిని కులము,
మాలిడి జాతి సైరంధ్రి అనే కులము, మాలిని అనే పేరు పెట్టుకొని మేము ఉండి మేము దాసి వనితను మీలాంటి మహారాణుల వద్ద యూడిగం చేస్తానమ్మని నేను ఆమెకు నా మన్నన చేత, నా మాటల చేత, నా మర్యాద ప్రవర్తన చేత ఆమెకు నచ్చజెప్పి ఆమె వద్ద ఉండేది నేను ఒక సంవత్సరం ఉంటానని నేను చెప్పుకుంటాను.
ఆహా, మాలిని అనే పేరు. ఆహా. ఆహా. ఆహా.
వీళ్ళు మారువేషాలు కట్టేటాలకు చేపల కూరన్న ముక్కన్న పోతుంది.
దేవి,
ఆగు.
తరుణి లావణ్య రూప సుందరివి నీవు.
నీవు బాగానే చెప్పావు, కానీ ఒక మాట నాకే అనుమానం అంటే, నీ అందచందములు చూసి ఎవరైనా పరమగవాడు నీ పైన కన్ను పెట్టి నిన్ను రమ్మని అంటాడు.
ఏమిటది ఏమిటది చూసి
దానికి నీవేమి ప్రతి చెప్పుతావు దేవి? నీ శీలాన్ని ఎలా కాపాడుకుంటావు? నీ పతివ్రత ధర్మాన్ని ఎలా నిలుపుకుంటావు?
ఆ మత్స్య దేశంలోన సకల పనులు చేస్తూ ఉంటే ఆ ఊరి ప్రజలే కానీ ఎవరే కానీ మరెవరే కానీ నీ అందాన్ని చూసి నీ పైన మనసు పెట్టుకొని నీతో ప్రేమించమని ఎవడైనా బలవంత పెడితే అప్పుడు సమాధానం మేము చెప్తావు.
అవునవును, ఏమి చెప్తావు?
మరి నీ పతివ్రతత్వాన్ని ఎలా కాపాడుకుంటావని నన్ను అడిగారు.
నీవెలా కాపాడుకుంటావు దేవి? అవునవును, చెప్పు దేవి.
నేను చెప్పనా?
ఏక సంవత్సర వ్రతమికను గలదు, ఏక సంవత్సర వ్రతము కలదు. నాకు నేను చెప్పేది ఏక సంవత్సరమును వ్రతము గలదు అని నేను చెప్పి గడచిపోవగ వస్తిని ఎడను నాకు పరగ గంధర్వులేవరో పతులు గలరు నన్నుగా చెదరంచునే విన్నవించో.
అవునవును. గడచిపోవగ వచ్చిన ఎడను నీకు పరగ గంధరు నన్నుగా చెదరంచుని విన్నవించు. శభాష్.
మహారాజా, నన్ను చూసి ఎవరైనా ఏమన్నా అనేది ఉంటే మరి ఎన్ని రోజులు ఉంటావని ఆ మహారాణి నన్ను అడిగితే, అమ్మా నాకు ఏక సంవత్సరం అంటే ఒక సంవత్సరం నాకు వ్రతం ఉంది, ఆ వ్రతము తీరిపోయేంత వరకు నీ వద్ద నేను దాసితనము చేస్తాను అని నేను చెప్పుకుంటాను.
భ్రాంతి పడిన అవును.
ఏ దుర్మార్గుడైనా నన్ను చూసి ఆ అందాన్ని చూసి నాపైన మనసు పెట్టుకుని నన్ను కోరుకున్న వారికి నాకు 5 గంధర్వ భర్తలు ఉన్నారు, 5 గంధర్వ పతులు నాకున్నారు.
ఒక సంవత్సరము వ్రతము కలదు.
నన్ను కోరిన వారిని వారు నరుకుతారో చంపుతారని నన్ను కోరుకున్న వాడికి భయము చెప్పి ఆ నా పతివ్రతత్వాన్ని భంగము కాకుండా నేను చూసుకుంటాను.
ఆహా, జీతభత్యములతో మన కక్కెరలి.
ఇదిగో ఒకవేళ ఆమె నన్ను నా పనిని చూసి, నా మర్యాదను చూసి, నా మన్ననను చూసి ఆమె నీకేమైనా పారితోషికం కావాలని, నీకు జీతం కావాలంటే నేను ఏది తీసుకోను.
అవును,
తినడానికి తిండి కట్టబట్ట ఉంటే నాకు అంతే చాలు.
ఉండడానికి నిలయం.
నేను ఒక్క సంవత్సరమే ఉంటాను, ఒక్క రోజుకు తక్కువ ఉండను, ఎక్కువ రోజు ఒక్క రోజు ఉండను అని నేను చెప్పుకొని
సంవత్సరము. ఆ శభాష్. సంవత్సరంలోపు వెళ్ళమంటే వెళ్ళేదాన్ని కాదు, సంవత్సరం వెళ్ళిన తర్వాత ఉండమంటే ఉండేదాన్ని కాదు.
వెళ్ళను, నేను ఉండను. ఆ రీతిగా ఆమెకు నచ్చ చెప్పి నేను
ఆహా, నీకు తగురీతిగా ఉంది ఈ విషయం. సరే, ఆ గుంటలో మునిగి మన రూపంలో పొడమార్చుకుని ఆ యొక్క మత్స్యానగరం చేరుకోవడమే కర్తవ్యం.
ఇక మనం పోదాంపా.
ఇప్పుడు
అన్నయ్య.
అన్నయ్య, ఇప్పుడు మనము
మన చేతులలో శస్త్రాస్త్రములు ఉండినా, ఒకవేళ నీ చేతిలో గదాదండము ఉండినా భీమసేనుడిని గుర్తుపడతారు.
అవును.
గుర్తుపడతారు.
అర్జునుడి చేతిలో గాండీవం ఉండిన అర్జునుడే అని గుర్తుపడతారు. నా చేతిలో చంద్రాయుధం ఉండిన ధర్మరాజే అని గుర్తుపడతారు.
అవునన్నయ్య.
అవును.
అందుకని ఐదుగురము అన్నదమ్ములము ధరించినటువంటి శస్త్రాస్త్రములను ఒక చోటను మూటం కట్టి ఆ జమ్మీత రూపైన పెట్టి ఆనతి పెట్టి వెళ్ళాలి తమ్ముడు.
అవును అన్నయ్య.
సరే అన్నయ్య.
మూటగట్టు తమ్ముడు. వృక్షరాజమా సరసాక్షత్కల్ప సమానమైన జమ్మి
వృక్షరాజమా
సమానమైన జమ్మి
వృక్షరాజమా
సరసాక్షత్కల్ప సమానమైన జమ్మి వృక్షరాజమా
సమానమైన జమి
పక్షిగా మనకు పను బాణ పటనము నీ ఎడను పను బాణ పటనము నీ ఎడను రక్ష చేసి భూగగనము కుక్షి నుండ మోక్షదాయ వృక్షరాజమా. సమానమైన వృక్షరాజమా. పక్షిగా మనకు పను బాణ పటనము నీ ఎడను రక్ష చేసి భూగగనము కుక్షి నుండ మోక్షదాయ వృక్షరాజమా. ఓ షమ్మీ తరువా, ఓ జమ్మి వృక్షమా, షమ్మి వృక్షమా, మా యొక్క బాణపటలములను భీముని గదాదండము, అర్జునుని గాండీవము, నా చంద్రాయుధము, నకుల సహదేవులు ధరించినటువంటి ఆయుధములను మూటను గట్టి నీ పైన పెట్టాము. ఎరులెవరైనను గని శరములకయ్యే తెలిసిన, ఎరులెవరైనను గని శరములకయ్యే తెలిసిన, యురగములై కాంతించెడు చెరగు చేయు శరణమి రాజమా. ఓ వృక్షరాజమా, ఎరులంటే పరవారమెవరైనా ఇవి దొంగలించుకోవడానికే వచ్చిన యురగములంటే పాములై కనిపించాలి, కలేబరములంటే శవములై కనిపించాలి.
అవును.
భీముడు పట్టుకునే గదాదండము ఒక బెబ్బిలి అంటే పెద్దపులిగా కనిపించాలి.
అవును.
ఎరులెవరైనను గని శరములకయ్యే తెలిసిన
ఎవరైనను గని శరములకయ్యే తెంచిన
యురగములై కాంతించెడు తెరగు చేయు శరణమించు వృక్షరాజమా.
సమానమైన
పసిగ వెంకటదాసుని బ్రోచిన శ్రీకృష్ణపురి,
దాసుని దోచిన శ్రీకృష్ణపురి,
పసిగ వెంకటదాసుని బ్రోచిన శ్రీకృష్ణపురి,
శ్రీకృష్ణపురి,
ఈశా కమలేశ తమ జాస చేసి దోచి వృక్షరాజమా.
సమానమైన
ఓ శమ్మి తెరువా, ఈ శస్త్రాస్త్రములను దొంగిలించుకోవడానికి ఎవరైనా వచ్చినను వారి చేతులకి చిక్కకూడదు. యురగములంటే పాములై కనిపించాలి, కలేఫరములంటే శవములై కనిపించాలి, బెబ్బిలి అనగా పెద్ద పులి అయి కనిపించాలి. అదే కాక సంవత్సరము గడువు పెడుతున్నాను. ఒక సంవత్సరము తర్వాత ఈ సంవత్సరములోపు మా ఐదుగురులో మేము నలుగురి అన్నదమ్ములకు ఎవరికి మా చేతికి రాకూడదు. ఈ నరుడు దక్క అర్జునుడు వస్తేనే అర్జునుడి చేతికే రావాలి. నేను వచ్చినా, భీమసేనుడు వచ్చినా, నకులుడు వచ్చినా, సహదేవుడు వచ్చినా మా నలుగురి చేతికి అంటకూడదు. ఇవి ఒక నరుడు తప్ప. నరుడు వచ్చినా ఆ నరుడి చేతికి చిక్కాలి. సంవత్సరము తర్వాత నీకు పూజ చేసి, ఆయుధ పూజ చేసి దసరా పండుగ చేస్తాను నీకు. ఎరులెవరైనను గని శరముల కయ్యే పెంచిన
దాసుని దోచిన శ్రీకృష్ణపురి,
వాసిగదంతక దాసుని దోచిన శ్రీకృష్ణపురి
దాసుని దోచిన శ్రీకృష్ణపురి,
ఈశా కమలేశ తమజాత చేసి దోచి.
వృక్షరాజమా దరసాక్ష కల్ప సమానమైన శమి వృక్షరాజమా.
తమ్ముడు అర్జున, శస్త్రాస్త్రముల మూటలు తీసి ఆ షమ్మీ తరువు పైన పెట్టు తమ్ముడు.
అన్నయ్య
ఇక ఆ గుంటలో మునిగి మనం వెళ్ళాలి.
సరే అన్నయ్య, పెడతాను. అవును అన్నయ్య.
తమ్ముడు వృకోదర, ఆ యొక్క విరాట మహారాజు వద్ద జీతభత్తములతో అక్కెర లేదు.
అన్నయ్య ఆ ఆ
ఉండడానికి ఒక సంవత్సరం ఉంటాము.
ఆ
జీతము వద్దు, భత్యము వద్దు, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రము, ఉండడానికి నిలయం.
ఆ
సంవత్సరములోపు వెళ్ళమంటే వెళ్ళే వాళ్ళం కాము.
ఆ
సంవత్సరం వెళ్ళిన తర్వాత ఉండమంటే ఉండేవాళ్ళం కాదు.
ఒక సంవత్సరమే ఉండాలి.
ఒక సంవత్సరమే మా గడువు అని ఆ విరాట మహారాజుతో చెప్పి అక్కడ సంవత్సరము కొలువు చేయాలి తమ్ముడు.
ఆ ఆ సరే అన్నయ్య,
ఇదే నా ఆనతి. ఆ గుంటలో మునిగి స్నానాలు చేసి మన రూపములను మార్చుకుని వెళ్దాం రాని.
సరే అన్నయ్య, వెళ్దాం పదు.
సోదర ఇందిరేశ్వర కనివాస వందిత జనార్దన సుచరణాభ్యమందయం రాఘవ చదను పంకజ మిత్ర శశాంకలోచన హే కమలేశ కామ పురేమ పీతాంబర మమ్ము బ్రోవుమా. ఓయ్ అమత్య, విరాట మహారాజు వస్తున్నాడని ఒకసారి కరతాళములు వేయించవచ్చు.
విరాట మహారాజు వస్తాడు, తప్పట్లు కొట్టు.
అదే కాక ఇంకా పేరైనటువంటి లేదల్ల హరిజనులు మనకు 1,00,000 రూపాయలు చెప్పి 2 క్వింటళ్ళన్నర సన్న బియ్యం చెప్పి 5 ఆటలకు సెలవు సంగినటువంటి పేరైనటువంటి హరిజనుల పేరట మరొకసారి కరతాళములు.
హరిజనులు చెప్పి మళ్ళొక్కసారా ఇగో ఈ ఫోన్ కొడతలేవురా, ఇంకొకసారి కొడతాను.
రాజా విరాట మహారాజా, మహారాజా రాజరాజేంద్రుల ధనములో చూసిన
రాజా రాజా మహారాజ
రాజరాజ మహారాజ విజయ భవ. భుజనులంటారు పుణ్యుడనగ ఇక రాజా. అమత్య పవక్రమ విక్రమ పరక్రమ పేదుండనై హరివీర భయంకరుండనై బండలోదండ కోదండ నిర్ముక్త తాండోపతాండములచే భూవైరుల గుండెలు గుబిలించినటువంటి సాహసుండను.
అయ్యా అయ్యా, తమరి పట్టణము, తమరి పేరు, తమరి భార్య నామాంకితము, మీ పుత్ర సంతానము అదంతా సభజనులు వినగా తేట తెల్లముగా చెప్పాలి.
మేటి లేరు రాజాతో సాటి. కోటి మనుల కిరీటము మెరయాగా, కోటి మనుల కిరీటము మెరయాగా, హటక నవరత్న హరము శోభిల్లా. మత్య, మేముండబడినటువంటి మా పట్టణము మత్స్యాదేశము.
అయ్యా, మీది మత్స్యాదేశం.
ఈ మత్స్యాదేశములో ఉండబడినటువంటి పుర ప్రజలందరినీ శేషశ్యామలముగా కాపాడున్నటువంటి మహానీయుండను. నా పేరు విరాట మహారాజు అంటారు.
నీ పేరు విరాట మహారాజు.
అవును, మా పట్టణము మత్స్యాదేశము.
మీ పట్టణం ఏమంటివి? ఈ అబద్ధాలు ఆడద్దయా.
ఎందుకని?
ఎందుకు ఇట్లా అబద్ధాలు ఆడితే నాకు నచ్చదు. నీది కామిరేజీ పంజా. నీ పేరు విరాట రాజు అంటాను, నీ పేరు పశుపతి కాదా? నాకు తెలియదా? మంచిగా మాట్లాడు.
సరే, నువ్వు అన్నది కరెక్టే. అది నా నిజ జీవితంలో, ఇది నాటక రూపంలో. నా భార్య పేరు సుదేష్టాదేవి అంటారు. నా భార్య పేరు సుదేష్టాదేవి.
తమరి భార్య పేరు సుదేష్ణ. మరి అక్కడ బువ్వలండే ఆమె రోజు బువ్వలండే ఆమెకు అక్కడ ఉంటుంది. నీ భార్య నిర్మల కాదా?
ఇవన్నీ నువ్వే, నీకు నేను ఒక్కనే దొరికినా నన్ను అంటాను.
జరా కొత్తగా కాబట్టి అన్న
నా భార్య పేరు సుదేష్టాదేవి.
సుదేష్ణాదేవి.
ఒక్క కుమారుడు ఒక్క కుమార్తె, నాకొక్క బిడ్డ. అతడి పేరు ఉత్తరుడు.
మీ కొడుకు పేరు ఉత్తరుడు,
నా బిడ్డ పేరు ఉత్తరమ్మ.
ఉత్తరమ్మ. మరి
నాకిద్దరే సంతానము.
ఆయనకు పెళ్ళి అయిందా?
ఎవరికి ఇప్పటి వరకు కాలేదు.
ఉత్తరమ్మ. ఉత్తరమ్మ కాలేదా?
కాలేదు.
నాకు ఇయ్యరాదు పెళ్ళి. నేను సాబై సత్తాను, నీ ముల్యం పోతాను.
నీకెందుకు రా ముసలి విధవా?
ముసలోయినా పుట్టెంచుకలే తీయపోయి ముసలోని అంటే వరకు పుట్టెంచుకలే తీయదు. నేను ముసలోని ఎట్లయితే 7 ఏళ్ళకున్నానో లేనో ఇంకా పనిలే ఉయ్యపాయ.
సభను గావించు.
కూర్చోండి. నువ్వు నేను కాళ్ళ మీద పెరిగిన కాదే.
నన్న వెరుగు నిన్ను పిలుచుకున్నందుకు అన్ని నన్నాను.
నవరత్నాపీఠంబున రాజేంద్ర మానయముతో గుర్తుండుమా. లంజ కొడుక గట్టి కూర్చోరా. నవరత్నాపీఠమున రాజేంద్ర మానయముతో గుర్తుండుమా. ఆ సునయోక్తులను మేము సుజనులు మెచ్చాగా, సుజనోక్తులను మేము సుజనులు మెచ్చాగా. అనగా శాంతుండానే నానంత బలించుట నవరత్న పీఠమున రాజేంద్రమానయముతో మటండును కాళ్ళమూలు క్రమముతో మ్రోయగాను. మటండును కాళ్ళమూలు క్రమముతో మ్రోయగాను. పంచనల శౌరి వరరాజాలింగాని, ఆ పంచనల శౌరి వరరాజాలింగాని. కరుణించి
నీడున్నది రా, నీడ ఉన్నది.
నీడ ఇదంతా నీడేనా అయ్యా? సభాయించ
సభను గావించావా? ఇంకా చెప్పవలేనా? అష్టాదిగ్రాజ శ్రేష్ఠుడా, రఘుభాషాయసని సాధికుడా.
రఘుపాత యశవి శిష్ట భక్తి సాధిష్టుడా. అసత్వార్యము సృష్టుల సుగుణ గరిష్ఠుడనగత్తు పరాక్రమనడి అష్టాదిగ్గాజ శ్రేష్ఠుడా. ఓయి అమత్య, మన పురంబులో నుండబడినటువంటి ప్రజలందరికీ ఎవ్వరికి బాధలు రాకుండా ఎట్టి కొరంతలు లేకుండా వారందరినీ కాపాడున్నటువంటి మహావీరుండను విరాట మహారాజు అంటారు.
అయ్యా ఆహా రాకుండా విరాట మహారాజు గారా? ఇంకా చెప్పండి.
సభస్థలిలో అతి జాగ్రత్తగా ఉండుము.
ఓయమ్మా నీలవేణి,
నేనే మాయమ్మ.
దినకర చంద్ర నేత్రములు దివ్య కిరీటము కుండలంబులు, దినకర చంద్ర నేత్రములు దివ్య కిరీటము కుండలంబులు,
ఇదే నీడ.
ముందు చూడాలి.
ఘనమగు కౌస్తుభంబు కనకాంచిత చేలము లక్ష్మి చెంగటం ధనరత్న కిరీటము దాసులు సంతసమందునట్లుగా అనిశము చూపి ఆపదల నన్నియు బాపవే జానకీపతి.
ఎవరమ్మ రూప సుందరి, ఎవరమ్మ రూప సుందరి, సభగుడి రాత్రి రాను కారణమేమి? భువనేశ్వరి వలెనున్నవు, సవినయముగా నీవు రాక సఖియరు చెప్పుమా. అందరు చప్పట్లు చప్పట్లు.
శ్రీలక్ష్మీ రమణ సజ్జన, శ్రీలక్ష్మీ రమణ సజ్జన పాలనందు కరుణ, శ్రీలక్ష్మీ రమణ సజ్జన పాలనందు కరుణ.
శ్రీలక్ష్మీ రమణ
మ్రొక్కెదను నీలవర్ణ సురలోల నీలో సరిలేదు పులేదయ శ్రీలక్ష్మీ రమణ సజ్జన పాలనందు కరుణ.
కరుణ
నీకు తెలియలేదు రవిశశి కన్నులు గలవారు,
రవిశశి కన్నులు గలవారు
సన్నుత గుణ సంపన్నులు మీరు, సన్నుత గుణ సంపన్నులు మీరు, బండగ బండరన్నట శ్రీలక్ష్మీ రమణ సజ్జన పాలనందు కరుణ.
పాలన మమ్ము బ్రోవు కరుణ,
కౌస్తుభమణికారా సురనుత కాంచన గిరి తీరా, ప్రస్తుత మగుని దివ్య గుణము ప్రశస్తముండు శ్రీ శంకు చక్రధర శ్రీలక్ష్మీ రమణ సజ్జన పాలనందు కరుణ.
పాలన మమ్ము బ్రోవు కరుణ.
అమ్మా, మాది సవిస్తారంబు, మా పూర్వస్థితి, మా జన్మ లక్షణము, మేమెవరమో తెలుసా?
నాకు తెలియదు.
మదిందెలియ గద విధుముఖి, మదిందెలియ గద విధుముఖి, నన్ను సుదేశయని ఎందురే సఖి, మదిందెలియ గద విధుముఖి, నన్ను సుదేశయని మదిందెలియ గద విధుముఖి, నన్ను సుదేశయని ఎందురే సఖి, మదిందెలియ గద విధుముఖి, నన్ను.